హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఏపీ రాజధాని అమరావతి దగ్గర సన్సిరీ ప్రాజెక్ట్ వారు మరో నూతన ప్రాజెక్టు డిసెంబర్ మొదటి వారంలో లాంచ్ చేయబోతున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ తాడికొండ జంక్షన్ అండి. ఈ జంక్షన్ నుండి జస్ట్ 4 కిలోమీటర్స్ దూరంలోనే మనం వెంచరు ఇవ్వబోతున్నాము. ప్రైమ్ లొకేషన్ అండి. మన గుంటూరు సిటీకి, అమరావతి క్యాపిటల్కి చాలా దగ్గర ఉన్న వెంచరు. ఈ జంక్షన్ నుండి మనం రావెలకి వెళ్ళే రోడ్లోనే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి పోనేకలు ఊరు వస్తుంది. ఈ రైట్ సైడ్కి వెళ్తే మనం రావెలకి వెళ్ళే రోడ్డు అండి. ఈ రోడ్లోనే మన వెంచరు. ఊరు దాటిన వెంటనే ఇళ్ళకి ఆనుకుని రోడ్డు ఫేసింగ్లో ఇస్తున్న వెంచర్ అండి. Prime location. మనకి మెయిన్ రోడ్ నుంచి మన వెంచర్కి వెళ్ళడానికి 60 ఫీట్ మెయిన్ రోడ్డు డెవలప్ చేస్తున్నాము. చూస్తున్నారు కదండి, ఇది 60 ఫీట్ రోడ్డు మన వెంచర్లోకి వెళ్ళడానికి. ఈ వెంచరు ఏపీ సిఆర్డీఏ అప్రూవ్డ్ కలిగిన ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీ అండి. టోటల్ ప్రాజెక్ట్కి వచ్చేటప్పటికి 70 ఎకర్స్. మనకి మొదటి వారంలోనే, డిసెంబర్ మొదటి వారంలోనే 40 ఎకర్స్లో లాంచ్ చేయబోతున్నాము. ఫస్ట్ ఫేజ్ 1 కింద ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీ. సన్సిరీ ప్రాజెక్ట్ కూడా ఆల్రెడీ మనకి పెద్దపరిమి, తాడికొండ, కంతేరు వద్ద లాంచ్ చేయడం జరిగిందండి. లాంచ్ చేసిన 3 to 4 మంత్స్లోనే సేల్ కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. డెవలప్మెంట్స్ చాలా బాగుంటాయి. ఇన్ టైంలోనే డెవలప్మెంట్ కూడా చేస్తారు కంపెనీ వారు. చాలా మంచి కంపెనీ. ప్రజెంట్ పోనేకల్ వద్ద ఇవ్వడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి ఇన్నర్ రింగ్ రోడ్డుకి, ఔటర్ రింగ్ రోడ్డుకి చాలా దగ్గర ఉన్న వెంచర్ అండి. మనకి ఇప్పుడు తీసుకోవడం వల్ల భవిష్యత్తులో మీరు పెట్టిన పెట్టుబడికి 10 రెట్లు రిటర్న్స్ ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే మనకి నూతనంగా అమరావతి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరలోనే గవర్నమెంట్ వారు అనౌన్స్ చేశారు. మనకి ఈ ప్రాజెక్ట్లో వచ్చేటప్పటికి లగ్జరీ ఎమ్యూనిటీస్ కూడా చేస్తున్నారు కంపెనీ వారు. Club house, walking track, outdoor gym, cricket practice net కూడా అండి. చాలా మంచి కంపెనీ. అమరావతి క్యాపిటల్ చాలా దగ్గర ఉన్న వెంచరు. ప్రైస్ కూడా అందుబాటులో ఉన్న ప్రైసే వస్తుందండి, తక్కువ బడ్జెట్లోనే. ఈ ప్రాజెక్టులో ఓపెన్ ప్లాట్స్ కావాల్సిన వారు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేస్తే మరిన్ని వివరాలు అందజేయగలమండి. Thank you అండి. Thank you so much.